హాయ్ హలో, Viradhika vlogsకి స్వాగతం సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అనుకోకుండా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. అయితే ఇది గుంటూరు డిస్టిక్ అండి. నేను తమ్మేల్లో మటుకు విజయవాడ నియర్ అని చెప్పాను. అవును, ఇది ప్రకాశం బ్యారేజ్కి యువతల అనమాట. అంటే నేను మంగళగిరి నుంచి సీతానగరం వెళ్తున్నాను అనమాట. అంటే మా ఇల్లు వచ్చేసి మంగళగిరి దగ్గర చిన్న గ్రామం. అక్కడ నుంచి సీతానగరానికి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది దగ్గర దగ్గర అలాగనమాట. ప్రకాశం బ్యారేజ్కి యువతల వైపు వచ్చేసి లెఫ్ట్ సైడ్ దిగితే, అటు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ తిరిగితే సీతానగరం వస్తుంది. అలాగే రైట్ సైడ్ తిరిగితే సెక్యూరిటీ ఏరియాకి వెళ్ళడానికి, అట్లాగే మంతెన సత్యనారాయణ వెళ్ళడానికి, అదే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమానికి వెళ్ళడానికి దారి వస్తుంది. అంటే కరకట్ట సైడ్ అనమాట. విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వస్తే మటుకు ఇలాగా అనమాట రూటు. ఇది మటుకు మంగళగిరి నుంచి వెళ్ళే రూటు. నేను వెళ్ళేది ఇప్పుడు మేము వెళ్ళేది మటుకు మంగళగిరి నుంచి. ఇదిగోండి రైట్ సైడ్ వచ్చేసి బాబా గారి టెంపుల్, అలాగే అన్న అన్న ప్రసాదం ఉంటుంది. ఇదిగోండి పైన చూసారా, ఇది వచ్చేసి ఇది ఉండవల్లి సెంటర్ అంటారు. పైన కొండ మీద చూసారా, కనబడుతుందా మీకు? ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, ఇది ఉండవల్లి సెంటర్ అంటారు. ఆ పైన కొండ మీద ఒక గుడి కనబడుతుంది చూసారు, అది వచ్చేసి చిన్నజీయర్ స్వామి గారు కట్టించారు. ఈ మధ్యలో నాలుగైదేళ్ళు అవుతుంది. అది విజయకీలాద్రి అని పెట్టారనమాట ఆ కొండకి. పైన వెంకటేశ్వర స్వామి ఉంటారు అనుకుంటా. నేను ఇప్పుడు దాకా వెళ్ళలేదు, వెళ్ళాలి. చిన్నజీయర్ స్వామీజీ గారు కట్టించారు అది అన్నమాట ఆ టెంపుల్. ఇప్పుడు మనం ఉండవల్లి దాటేస్తున్నాం. దాటేసి తాడేపల్లి సైడ్ వెళ్తున్నాం అన్నమాట. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి విజయవాడ నుంచి కానీ చాలా మంది వస్తారు. నేను చిన్నప్పుడు ఒకటి రెండు సార్లు వెళ్ళాను. ఇదిగోండి ఇది ప్రకాశం బ్యారేజ్ అనమాట. లెఫ్ట్కి వెళ్తే డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం రైట్కి తిరిగాము. ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ చూసారా? నా ఇక్కడ చూడండి వీడియో అంతా. ఇదిగోండి చూడండి వ్యూ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. అదిగోండి విజయ కిలా విజయకీలాద్రి దగ్గర నుంచి ఇంద్రకీలాద్రి ఎలా కనపడుతుందో మీకు చూడండి. ఎంత వంతెన, అంతా ప్రకాశం బ్యారేజ్. ఇది వచ్చేసింది చూసారు, ఇది అంతా ట్రైన్స్ వెళ్తాయి అన్నమాట. తిరుపతికి, చెన్నైకి అటు సైడు ఇలాగా అన్నమాట వెళ్ళేది. ఇదంతా ట్రైన్స్ వెళ్ళే రూటు.
ఇది ఇప్పుడు ఎప్పుడైనా వరదలు వస్తే పై దాకా వాటర్ వచ్చేస్తాయి. ఇక్కడ శివాలయం ఉంది, ఆ శివాలయం దాకా నీళ్లు వచ్చేస్తాయి అన్నమాట వరదలు వచ్చినప్పుడు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది, చిన్న చిన్న పనులు ఏవో జరుగుతున్నాయి, అందుకని నేను చూపించలేదు అది. సరే కదా, ఇది డైరెక్ట్ వచ్చేసామండి గుడి దగ్గరికి మనం. ఇంతే దగ్గరేనండి, రైట్ సైడ్కి తిరిగితే చాలు అనమాట. అదే విజయవాడ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ తిరిగితే సరిపోతుంది సీతానగరానికి. ఇదే ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. చాలా పురాతనమైనదే, అందరూ వస్తూ ఉంటారు విజయవాడ నుంచి. మేము విజయవాడలో ఉన్నప్పుడు మా మావయ్య గారు వాళ్ళందరూ వచ్చేవారంట. మా పెళ్ళైనాక కూడా ఒకటి రెండు సార్లు వచ్చాము. మళ్ళీ ఇప్పుడే రెండో, ఇది సెకండ్ టైం నేను వచ్చింది. సరే చూద్దామని వచ్చాను. నా చిన్నప్పుడు వచ్చినప్పుడు మటుకు ఇదంతా మట్టి రోడ్లన్నీ ఉండేవండి. విజయకీలాద్రి కట్టినాక ఇదంతా చాలా నీట్గా చేశారు, డీసెంట్ ఏరియాగా మారిపోయింది. అప్పట్లో ఇటు రావాలంటే కొంచెం భయపడేవారు అనమాట. ఎందుకంటే ఏడు ఎనిమిది అవంగాల్ని ఇటు ఎవరు ఉండేవారు కాదు. ఇప్పుడు ఇది కూడా చాలా పెద్ద నగరం లాగా మారిపోయింది అనమాట. ఈ గుడి వెనకాలంతా విజయకీలాద్రి ఇదంతా డెవలప్ అవడం వల్ల చాలా మంది ఉండడం, అద్దెకు ఉండడం, ఇల్లు కొనుక్కోవడం జరుగుతుంది. ఇదిగోండి, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఇదిగోండి పెద్ద పెద్ద చెట్లు, చాలా బాగుంది. నా చిన్నప్పుడు కన్నా నాకు ఇప్పుడే నచ్చింది అనమాట. అప్పుడు వచ్చేవాళ్ళం కానీ అంతగా గుర్తు లేదు. పెళ్ళైన తర్వాత కూడా నేను ఒకసారి వచ్చాను మళ్ళీ. ఇదిగోండి మా వారు కొబ్బరికాయ కొంటున్నారు. ఇదిగోండి చాలా ఎండగా ఉంది. మేము వచ్చేసరికి పదకొండు అయిపోయింది అనమాట. పొద్దు అందుకే జనం ఎవరు కనిపించట్లేదు. మార్నింగ్ వచ్చి వెళ్ళిపోతారంట, శనివారం మంగళవారం వచ్చి. విజయవాడలో వాళ్ళు ఎక్కువ వస్తారంట విజయవాడ నుంచి. ఇదిగోండి నాకు గుడిలో చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా రోజుల తర్వాత వచ్చానేమో అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది అనమాట. బయటంతా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి మా వారు చెప్తున్నారు అవన్నీ చూడు అని. ఇదిగో వచ్చేసి సాయిబాబా సాయిబాబా గారు. ఇక్కడ వచ్చేసి అన్ని దశావతారాలు కట్టించినట్టున్నారు. ఇదిగోండి విష్ణుమూర్తి అవతారాలన్నీ. అదిగోండి అన్ని దశావతారాలు ఒక్కొక్కటిగా తీసుకుంటే చూపిస్తున్నాను మీకు చూడండి. గుడి చాలా పెద్దగానే ఉంది, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందండి. అంతా చాలా ప్రశాంతం అంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇంటికన్నా గుడి మేలు అంటారు కదా, అట్లాగా నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా కొత్తగా కూడా అనిపించింది. అంతకుముందు వచ్చి ఉన్నాను కూడా నేను, చాలా కొత్తగా ప్రశాంతంగా అనిపించింది. నరసింహస్వామి చూడండి, ఇదిగోండి వరాహస్వామి.
ఇదిగోండి ఇదిగోండి స్వామివారు, ఇదిగోండి ఆంజనేయ స్వామి ఇదేనండి. ఇది రైట్ సైడ్ ఇది టెంపుల్, లోపల ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ పక్కనే రాముల వారి టెంపుల్, అలాగే చిన్న ఆ కృష్ణుడి గుడి కూడా ఉంది. ఇప్పుడు చూపించిన ఆంజనేయ స్వామి ఎదురుగా వినాయకుడు అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. ఇది మెట్లు ఉన్నాయి చూడండి, స్వామివారికి రైట్ సైడ్ నుంచి వెళ్తే మెట్లు అన్నమాట. కొండకు ఆనుకొని ఆంజనేయ స్వామి ఉండడం వల్ల ఇది ప్రదక్షిణ మార్గం అన్నమాట. ప్రదక్షిణ మార్గం వచ్చేసి మెట్ల ద్వారా నుంచి వెళ్ళాల్సి వస్తుంది మనకి. మెట్లు ఎక్కి మళ్ళీ స్వామివారి వెనకాల ఇలాగ ఉందన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. ఇది ప్రదక్షిణ మార్గం అన్నమాట ఆంజనేయ స్వామికి. ఎందుకంటే స్వామివారు ఆ కొండ ఆనుకొని ఉంటుంది విగ్రహం, అందువల్ల మనం ఎక్కి దిగాల్సి వస్తుంది అనమాట ప్రదక్షిణానికి. ఇదిగోండి ఇలాగా ఆంజనేయ స్వామి గుడిలో చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం బాగా అయింది. నేను స్వామివారిని బాగా కోరుకున్నాను, వీడియో తీస్తున్నాను నన్ను ఆశీర్వదించండి అని, ధైర్యంగా ఇవ్వండి, ధైర్యం ఇవ్వండి అని చెప్పి. అలాగే మీరు కూడా నాకు ఆశీర్వాదం ఇవ్వండి, నా వీడియోస్ చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా మాకు ఆశీర్వాదం ఇవ్వండి. అలాగే మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి ఇంకా ఏమేమి గుళ్ళు వీడియోస్ తీయమంటారు, అట్లాగే ఇప్పుడు తీసిన వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు తెలియచేయండి. నాకు కూడా కొత్త ఉత్తేజం వస్తుంది. ఇదిగోండి అయ్యప్ప స్వామి టెంపుల్. ఇది నేను రిటర్న్ వస్తున్నప్పుడు తీస్తున్నాను. ఇక్కడ చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. అట్లాగే మీరు కార్తీక మాసంలో వస్తే ఇక్కడ అందరూ భవానీ మాల, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారు. ఎందుకంటే స్నానాలు చేయడానికి వస్తారనమాట సాయంత్రం పొద్దున. అలాగే ఈ టెంపుల్స్ అన్ని చూసుకొని వెళ్తారు. ఇదిగోండి ఇది విజయకీలాద్రి ఇటు సైడ్ అన్నమాట. చూసారు ఎంత బాగుందో కదా. ఇదిగోండి చిన్న చిన్నగా ఇదంతా చాలా నీట్గా చేశారు. ఇప్పుడు జీయర్ స్వామీజీ గారు ఇక్కడ టెంపుల్ కట్టిన తర్వాత చాలా నీట్గా ఇదిగోండి చిన్న పార్క్, ఇది అంతా చాలా నీట్గా చేశారనమాట. ఇది వరకు అసలు ఇటు రావాలంటే కొంచెం భయపడే వాళ్ళం, బాగుండేది కూడా కాదు. ఇప్పుడు చాలా బాగుంది సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ నుంచి. ఇదిగోండి చాలా అంటే చాలా బాగా చేశారనమాట, పార్క్ లాగా తయారు చేశారు. నాకైతే ఈ ప్రకాశం బ్యారేజీ, ఈ నది, కృష్ణా నది అన్నీ చూస్తే చాలా ఆనందం వేసింది. ఇది ఇదిగోండి ఇక్కడ నుంచి వెళ్తే మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇది ప్రకాశం బ్యారేజ్ అన్నమాట. ఇదిగోండి ఇది ఇలా రైట్ సైడ్ డైరెక్ట్గా వెళ్ళిపోయామనుకోండి, మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు నేను రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ మనం రైట్కి తిరిగామనుకోండి, మన చంద్రబాబు గారి ఇల్లు కూడా వస్తుంది, సీఎం చంద్రబాబు గారిది. అట్లాగే మనం కరకట్ట నుంచి వెళ్తే సత్య మంతెన సత్యనారాయణ గారు కూడా వారి ఆశ్రమం వస్తుంది. అట్లాగే అది శ్రీకృష్ణుడిది వస్తుంది, శ్రీకృష్ణ వాళ్ళ టెంపుల్ వస్తుంది. అట్లాగే కరకట్ట మీద నుంచి వెళ్తే సెక్రటరీ ఏరియా కూడా వెళ్ళొచ్చు అనమాట డైరెక్ట్గా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.